ఆర్ఎఫ్సిఎల్లో యూరియా ఉత్పత్తి నిలిచిపోవడం వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షుడు మద్దెల దినేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన సిటీ న్యూస్ తో మాట్లాడుతూ నాణ్యత లోపం, నిర్వహణలో అధికారుల అసమర్థత కారణంగా ప్లాంట్ తరచూ షట్ డౌన్ అవుతుందని ఆరోపించారు. RFCL హెడ్ ఆఫీస్ ను ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని నోయిడా నుండి రామగుండంకు తరలించాలని డిమాండ్ చేశారు. ఎరువుల కొరత నివారణ కోసం గుజరాత్ మాదిరిగా తెలంగాణలో మరో ఫెర్టిలైజర్స్ అండ్ కెమికల్స్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయాలని కోరారు.
ఆర్ఎఫ్సిఎల్కు సంబంధించి కొన్ని నిధులు పెండింగ్లో ఉన్నాయని, ప్రభుత్వానికి ప్రభుత్వం నుంచి ఆర్ఎఫ్సిఎల్కు నిధులు రావాల్సి ఉన్నాయని వివిధ రకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు తప్ప అట్లాంటి అవన్నీ రాష్ట్ర ప్రభుత్వం ఆర్ఎఫ్సిఎల్ చూసుకోవాల్సింది కానీ ప్రజల మీద ఇక్కడ ప్లాంట్ మీద ఇబ్బంది పెట్టి మొత్తానికి రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు.
डर रही है।
రైతులు అంటేనే దేశానికి వెన్నెముక అని చెప్తారు. ఈరోజు యూరియాను ఉత్పత్తి చేయకుండా రైతుల వెన్నెముక ఇరిచే విధంగా ప్రయత్నం చేయడం నిజంగా సిగ్గుచేటు. ఇప్పటికైనా నోయిడాలో ఉన్నటువంటి ఆర్ఎఫ్సిఎల్ హెడ్ ఆఫీసును ఇక్కడికి తరలించాలి. అదేవిధంగా మరొకటి ప్లాంట్ కూడా ఏర్పాటు చేయాల్సింది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కానీ డివిజన్లకు కానీ ఆర్ఎఫ్సిఎల్ మరి ప్రభావిత ప్రాంతాలను గుర్తించి వాళ్ళకు కనీస సౌకర్యాలు కల్పించాలి. షట్ డౌన్లు కాకుండా మరి ఎప్పటికప్పుడు నాణ్యతమైనటువంటి పరికరాలను వినియో వినియోగించి ఫ్యాక్టరీని కాపాడాలి. ఫ్యాక్టరీతో పాటు ఉత్పత్తికి సంబంధించి యూరియాను లక్ష్యం ఏదైతే పన్నెండు లక్షలు వార్షికంగా పెట్టుకున్నారో అవన్నిటిని కూడా పూరించేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.